భూమి మీద పుట్టిన వారందరిలోకి అసలు సిసలైన ఏకైక కారణ జన్ముడు నజరేయుడైన యేసు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన పుట్టిన కారణమే వేరు. పుట్టడమే ఎందుకు పుట్టాడంటే నిర్ణయ కాలమందు యజ్ఞం కావాలి, దెబ్బలు తినాలి, రక్తమును కార్చాలి, నా ప్రాణాన్ని ధారపోయాలి అని బలి పశువుగానే వచ్చాడు ఆయన. తండ్రి, మానవులు అర్పించే బలికర్మకాండ నీకు నచ్చలేదు గనక దానికి సబ్స్టిట్యూట్గా, దానికి ప్రత్యామ్నాయముగా నాకొక యజ్ఞద్రవ్యముగా ఒక శరీరాన్ని ఇచ్చావు అని ఆ శరీరం తొడుక్కోవటానికి రావడమే క్రిస్మస్. ఇంత మెంటల్గా ప్రిపేర్ అయ్యి ఆయన వచ్చాడు. అంటే క్రిస్మస్ నాడు చావడానికి వచ్చాడు ఆయన. క్రిస్మస్ నాడు రావడమే మన కొరకు మరణించడం. Good Friday was the goal of Christmas. Good Friday was the goal of Christmas. ఇది దేవుని పర్ఫెక్ట్ ప్లాన్. ఇక మనోనేత్రాలు వెలిగించబడని వాళ్ళు పాపం అమాయకత్వంతో పెద్ద పెద్దోళ్ళే, ప్రొఫెసర్లు, మహానుభావులు, పండితులు, గొప్ప గొప్ప వ్యక్తులే చెప్తారు యేసు ప్రభువుని అన్యాయంగా కూడా చంపేశారట. ఆయన ఆయన మంచోడు అట, ఆయన మంచి మాటలు చెప్తుంటే చంపేశారట పాపం. మంచి మాటలు చెప్తే చంపడం ఏంటి? మంచి మాటలు చెప్పినందుకు కాదు బాబు, ఆయన మరణించుట లేఖనముల ప్రకారము అత్యవసరము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కొల మొదటి కొరింథీ పత్రిక పదిహేను మూడు చదవండి దయచేసి. నాకు ఇయ్యబడ్డ ఉపదేశమును మీకు అప్పగించి తిని, అది ఏమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను. ముందుగా రాయబడిన ప్రకారము ఆయన మన పాపముల కొరకు మృతి పొందెను. అంటే మన పాపాల కొరకు యేసు చనిపోతాడే అనే సంగతి ముందే వ్రాయబడింది. ఇది కరెక్ట్ సువార్త. ముందే రాశాడు, మన పాపముల కొరకు ఆయన చనిపోతాడు. అదే యెషయా యాభై మూడు పదిలో చెప్పాడు. చదవండి దయచేసి.
అతని నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, అతనికి వ్యాధి కలుగజేసెను. అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా. చూసారా, అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చెయ్యగా అంటున్నాడు. ఎవడో బలవంతాన్ని ఆయన మీద పడి ఏం కొట్ల, ఆయన తన్ను తాను ఇష్టపూర్వకంగా అప్పగించుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దయచేసి యెషయా గ్రంథం యాభై మూడు దయచేసి ఆరవ వచనం చూడండి.
మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి. మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను.
ఆ మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలిగెను,
యెహోవా మన ఎందరి దోషమును అతని
యెహోవా మన అందరి
దోషమును అతని మీద మోపెను.
అతని మీద మోపెను,
అతడు దౌర్జన్యము నొందెను.
అతడు దౌర్జన్యమునందును. ఐదో వచనం చదువు నాయనా.
మన అతిక్రమ క్రియలను
ఆదిగది సంగతి, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి అతడు నలగగొట్టబడెను.
గాయపరచబడెను. మన దోషములను బట్టి నలుగగొట్టబడెను. మన సమాధానార్థమైన
ఆదిగది మన సమాధానార్థమైన, అంటే మన సమాధానము కొరకైన శిక్ష అతని మీద పడు. సమాధానం అంటే ఎక్కడి సమాధానం, ఏం సమాధానం? సమాధానం అంటే నీ గుండెల్లో నీలో నీకుండే సమాధానం అది కాదు. నీకును సృష్టికర్తకును మధ్యలో సమాధానం ఉండుట కొరకైన శిక్ష యేసు మీద పడెను. అంతకుముందు దేవునికి నీకు సమాధానం లేదు, దేవునికి మనిషికి సమాధానం లేదు, దేవునికి మానవ జాతికి సమాధానం లేదు. మానవ జాతి మొత్తం స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులై ఉండిరి. Whole mankind, whole human race was at enmity with God by their very nature. వాళ్ళ స్వభావ సిద్ధంగా ఏదో పాడు పనులు చేశారని కాదు, చేయలేదని కాదు, వాడు ఏం చేసినా చేయకపోయినా పిల్లి పిల్లే, కుక్క కుక్కనే, నక్క నక్కే, సింహం సింహమే, జాతి లక్షణం. అలాగే ఆదాము పిల్లలందరూ దేవునికి శత్రువులై ఉండిరి, దేవుని కోపమునకు పాత్రులై ఉండిరి. వీళ్లను దేవునితో సమాధానపరచడానికి మధ్యవర్తిగా యేసయ్య వచ్చి మన పాపములన్నీ ఆయన మీద మోపుకొని వాటికి పరిహారంగా తన రక్తమును కార్చి అప్పుడు విజ్ఞాపన చేశాడు, తండ్రి వీళ్ళందరూ తప్పులే చేశారు, పాపులే, నువ్వు కోపపడడంలో న్యాయం ఉంది తండ్రి, నీ కోపము న్యాయమైనది, నేను కాదనడం లేదు, కానీ ఆ తప్పులకు వారు పొందవలసిన శిక్ష నేను పొందాను కదా, వాళ్ళు చేసిన పాపముల కొరకు వారు చెల్లించాల్సిన జరిమానా ఇదిగో నా పరిశుద్ధ రక్తాన్ని, అమూల్య రక్తాన్ని నేను చెల్లించాను జరిమానాగా. ఈ రక్తం చాలదా? మానవ కోటి పాపాలన్నీ క్షమించడానికి పవిత్ర రక్తం చాలదా? ఇందులో ఉన్నది నీ ప్రాణమే, నాశనము లేని జీవము కలిగిన ఈ రక్తం సరిపోదా అని విజ్ఞాపన చెయ్యగా, సరే కుమారుడా, ఈ రక్తం అయితే సరిపోతుంది, వేరే రక్తం చాలదు, ఈ రక్తమును నమ్మిన వాళ్ళందరినీ నేను క్షమిస్తానని తండ్రి అయిన దేవుడు నిబంధన చేశాడు. అప్పుడు ఈ రక్తమును, యేసు రక్తమును ఆశ్రయించిన వారందరికీ తండ్రి అయిన దేవునితో సమాధానము కలిగింది, సంధి కలిగింది. దేవునికి స్తోత్రం. కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఈ మాట రాయబడి ఉంది. ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలెనని ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి, దేవునికి స్తోత్రం కలుగును గాక. శిలువ రక్తము చేత మానవ జాతికి దేవునికి మధ్య ఏం జరిగింది? సంధి, సమాధానం. దేవునికి స్తోత్రం. అందుకు యేసు సమాధానకర్త. ఆ సంధి కలుగుటకు, దేవునికి మనిషికి మధ్య సమాధానము కలుగుట కొరకైన శిక్ష ఆయన మీద పడెను. అది ఆయన ఇష్టపడి చేసిన యజ్ఞం. ప్రియులారా, ఆ యజ్ఞాన్ని వాళ్ళ కొంతమంది పరిహాసం చేస్తున్నారు. వాళ్ళను నేను దూషించడము, తప్పు పట్టడము, విమర్శించటం ఈ పవిత్ర దినాన నాకు ఇష్టం లేదు. కానీ అది జ్ఞానయుక్తం కాదు, న్యాయము కాదని మాత్రమే నేను విన్నవిస్తున్నాను. ఆయన ఇష్టపడి చేశాడండి త్యాగం. ఆయన ఎవడు దుర్మార్గుల మీద పడి ఆయన బంధించి కొట్టి చంపడం ఏం చేయలేదు. అంత సీన్ ఎవడికి లేదు. అంత ఆయనను పట్టుకోవడానికి ఎవడికి అంత శక్తి లేదు. ఏ ఆగో అని అంటే గాలి ఆగిపోయింది, వర్షం ఆగిపోయింది, తుఫాన్ ఆగిపోయింది, సముద్రమైన మాట విన్నది.
ఈ మనుషులు ఎంతటోళ్ళు? పంచభూతములను శాసించినటువంటి పంచభూతాల మీద అధిపతి అయిన దేవుడు యేసు. వీళ్ళెంతటోళ్ళు అండి ఆయన్ని బంధించడానికి? యోహాను సువార్త పదవ అధ్యాయము పదిహేడవ వచనం. యోహాను పది పదిహేడు, నేను దానిని మరలా తీసుకొనున్నట్లు నా ప్రాణమును పెట్టుచున్నాను. ఆహా, ఇందువలననే నా తండ్రి నన్ను, అరే నా కుమారుడా, ఎంత మంచోడు అయ్యా నువ్వు. ఆ దీనులు, అమాయకులు, నిస్సహాయులు, వేరే దిక్కులేనోళ్ళు, వాళ్ళందరినీ మనం వదిలేస్తారు, నరకానికి పోయి మలమల మాడిపోయి యుగ యుగాలు నాశనం అయిపోతారు. వాళ్ళ మీద ఇంత ప్రేమ నీకు, వాళ్ళని రక్షించడానికి ఇంత త్యాగం చేయడానికి ఇష్టపడ్డావు అని నా తండ్రి నన్ను ఇంకా ఎక్కువ ప్రేమిస్తున్నాడు. ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమిస్తున్నాడు. ఎవ్వడును నా ప్రాణము, అందరూ చెవులు తెరుచుకొని కళ్ళు తెరుచుకొని వినాలి ఈ మాట. యేసయ్య చెబుతున్నాడు, ఎవడును నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దానిని పెట్టుచున్నాను, దాన్ని నా ప్రాణమును పెట్టుటకు నాకు అధికారము గలదు. మళ్ళా నా ప్రాణాన్ని తీసుకోవడానికి నాకు అధికారము కలదన్నాడు. గుడ్ ఫ్రైడే నాడు తన ప్రాణం పెట్టాడు, ఈస్టర్ నాడు మళ్ళీ తన ప్రాణం తీసుకున్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.